సిరిసిల్ల జిల్లా ఆల్మాజ్పూర్ గ్రామంలో మహామ్మాయి కాళికాదేవి ఆలయ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న బ్రహ్మశ్రీ రామడుగు నరసింహశాస్త్రి విశ్వజ్యోతిర్లింగ పీఠాధిపతి వారి శిష్యులు శ్రీలవంచ కృష్ణమాచారి విశ్వజ్యోతిర్లింగ పీఠాధిపతి మూడవ ఉపపీఠాధిపతి గారు వారి ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. దానికి పురోహితులు తిరుమలాచారి ఆధ్వర్యంలో ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. వేద పండితులు ఆశీర్వచనాలతో గ్రామ ప్రజలు ఆనందంతో చాలామంది పాల్గొన్నారు. ఇందులో పెద్దలు, గ్రామ పెద్దలు.
కాళికాదేవి మాతా కటాక్ష ఫలసిద్ధిరస్తు. శ్రీ మహాగోవిందమాంబ సమేత వీర బ్రహ్మేంద్ర స్వామి కటాక్ష ఫల వీక్షణ సిద్ధిరస్తు. వంశాభివృద్ధిరస్తు, గ్రామాభివృద్ధిరస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు. కటాక్షం మహాద్భుతేనాద్భుతం అనంతకోటి పుణ్యానాం పుణ్యానాం పవిత్ర సంకల్ప కార్య పరిపూర్ణ సిద్ధిరస్తు సిద్ధిరస్తు.
కొంచెం వెనక జరగండి, వెనక జరగండి, మీరు వెనక జరగండి కొంచెం.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఓం సౌజ్ఞాన సంకల్పమానం సంకల్పమానం ఉపకల్పమానం ఉపక్లేప్తం ఆయుష్యం భూతేర్భూతః చిత్రకేతు ప్రభానాం జ్యోతిష్మకృష్ణే కృష్ణే రోచనో రోచమానో క్షితం శతమితం శతమనందం శతమేవ తేనాం భవతి ధ్రువతి.
కొంచెం ముందుకు ముందుకు జరగండి.
ఓం లక్ష్మీర్వర్చోర్భవ ఆదిత్యాయివ తేజో భవ శ్రీమాన్ భవ ఆయుర్భవ సుజాయమానై. ఆల్మాస్పూర్ గ్రామంలో మహాకాళికాదేవి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుందంటే ఈ గ్రామవాసుల యొక్క పూర్వజన్మ సుకృతం వలన ఇక్కడ అమ్మవారు ప్రతిష్టాపన మహం కరిసే అనే సిద్ధాంతంగా మనం చేసుకుంటున్నాం. దీనికి మనము ప్రతి ఒక్కరము ఎంతో కష్టపడితే తప్ప అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన జరగలేదు. దానికి మీ ఎంతో కష్టం దాగి ఉన్నది. ఈ క్షణంతో అమ్మవారి ప్రతిష్ట కార్యక్రమం జరగగానే ప్రతి ఒక్కరి కష్టానికి ఎంతో శ్రమ చేసిన, సంవత్సరం పాటు శ్రమ చేసిన వారికి అనుకోకుండా సంవత్సర ఫలము ఒకేసారి కట్ట కట్ట డబ్బులు వచ్చి ఇంట్లో బ్యాగులో పెట్టుకుని సంతోషపడితే ఏ విధంగా అయితే ఉంటుందో అట్లాంటి బలము ప్రతి ఒక్కరికి ఈ అమ్మవారు ఆ విధంగా ఇస్తుంది. సంపూర్ణంగా ఆ విశ్వాసంతో మీరందరూ చేస్తున్నారు. ఖచ్చితంగా మహాకాళికా దేవి అంటేనే అసలు ఏమీ లేని సమయంలో ఖాళీగా ఉన్నప్పుడు సంకల్ప పూరితంగా, సంకల్పంతో మాత్రమే, సంకల్పం అంటేనే కోరిక, కోరికకు రూపం లేదు, రూపం లేని ఎవరు అంటే కాళీ, కాళీలో ఉన్నటువంటి యొక్క దేవి అంటే కాళిక ఆ దేవి. ఆ కాళికా దేవిని మరి పూజించేవారు ఎవరయ్యా అంటే సనాతనులు, విశ్వబ్రాహ్మణులు మాత్రమే. కనుక ఈ విశ్వబ్రాహ్మణులకు దక్కినటువంటి యొక్క మహర్భాగ్యము ఆ అమ్మవారిని పూజించేటటువంటి యొక్క భాగ్యము. అట్లాంటి ఆ భాగ్యంలో ఈ రోజు పాల్గొంటున్నటువంటి మీకు శతదా సహస్రదా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి, ఉన్నాయని కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఏ కార్యమైనా సరే జరగాలని కోరుకునే వారికి సర్వదా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. అదేవిధంగా సర్వ గృహం నుండి కూడా ఆశీస్సులు ఉంటాయి. ఎందుకంటే ఒక కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలంటే ఎన్నో కష్టాలు ఎదుర్కొంటే చేయాలి. ఇప్పుడు మీరు పడుతున్నటువంటి ఒక మానసికంగా శారీరకంగా శ్రమ కష్టం కాదు, మానసికంగా శ్రమ పడడం చాలా కష్టం. ఎందుకంటే కొన్ని ఒడిదుడుకులు ఓర్చుకొని మరి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఎవరెవరు వెనకొచ్చిన మన తిరుమలాచార్య గారు వారి హస్తాలతో ఇక్కడ విగ్రహ కార్యక్రమం జరగడము మీకు కూడా సుకృతమే. అందులో గురువు గారు, పీఠాధిపతులు, మహానుభావులు, మా గురువు గారు మీకు అందరికీ గురువు గారే. మా గురువు గారి ఆజ్ఞ మేరకు విశ్వ జ్యోతిర్లింగ పీఠాధిపతి గురువు గారి యొక్క మేము గురు పరంపరలో వారి మూడవ శిష్యులుగా, మూడవ ఉపపీఠంగా మేము వెలుగొందుతున్నాము. శ్రీ విశ్వబ్రాహ్మణ మన కామారెడ్డి విశ్వబ్రాహ్మణ అర్చక పురోహిత సంఘం జిల్లా అధ్యక్షులుగా మరి ఇక్కడికి అదేవిధంగా పీఠాధిపతి శిష్యులుగా కూడా మరి ఇక్కడికి రావడం జరిగింది. మిమ్మల్ని అందరం దర్శించుకున్నందుకు చాలా సంతోషం. ఆ అమ్మవారికి ఎవరెవరైతే ఆటంకాలు కలిగించారో వారికి ఈ క్షణం నుండి అమ్మవారు ఆటంకాలు కలిగించడానికి సిద్ధంగా ఉంటుంది. పూర్ణాహుతి కాగానే వారికి ఆటంకాలు మొదలవుతాయి. ఎందుకంటే ఇది ఎవరో చెప్పలేరు, మహానుభావులు గురువు గారు మాకు ఇచ్చినటువంటి సెలవు ఏమంటే దుర్భాషలాడము, గురువులను దూషించడము, పెడతాతో మాట్లాడము దేనికి సంకేతం అంటే వాడి జన్మతో చేసుకున్నటువంటి కొన్ని విరోధాలు. ఈ విరోధాలు ఎప్పుడు పటాపంచలవుతాయంటే వాడికి ఏదో ఒక దెబ్బ తగులుతుంది. గురువు గారి నోటి నుండి
మాత్రము అలాంటి మాటలు వచ్చినాయి. కనుక మీరు చాలా సుకృత జన్మ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించుకున్నందుకు మీకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. మరి ఎందుకంటే మేము కూడా ఇంకా వేరే కార్యక్రమంకి వెళ్తున్నాం, సమయం చాలా తక్కువ ఉంది. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చినందుకు, మాకు ఈ సమయం ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఎప్పుడైనా మీ గ్రామంలో కానీ మీ జిల్లాలో కానీ ఏదైనా మంచి కార్యక్రమం పెట్టుకోండి. విశ్వబ్రాహ్మణులు ఎవరు, మన విశ్వబ్రాహ్మణులకు ఉన్నటువంటి ఖ్యాతి ఏమిటి, మన యొక్క బ్రాహ్మణత్వం అంటే ఏమిటి, అసలు వేదం అంటే ఏమిటి, వేదాలు ఎవరు చదువుకున్నారు, వేదాలు ఎక్కడి నుంచి పుట్టాయి, నిజంగా వేదం చదువుకున్న వాళ్ళు ఉన్నారా ఇక్కడ అంటే, మేము మన రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా చాలా చూస్తున్నాం. పది లక్షలు పెట్టుకొని నాలుగు వేదాలు చదువుకున్న వాళ్ళు ఉంటే నేను చర్చలకు రెడీ అని చెప్పేసి అంతటా చెప్తున్నా, ఇక్కడ కూడా అదే చెప్తున్నా. ఎవరైనా మీకు ఆటంకాలు ఎదురిస్తే వారికి మేము చర్చించడానికి రెడీ ఉన్నాం. వారికి ఏ విధంగానైనా సరే బుద్ధి చెప్పడానికి మేము ఎల్లవేళ మీకు సపోర్ట్గా ఉంటాం, వస్తామని చెప్పేసి మనం చేస్తూ సెలవు చేసుకుంటున్నాం.
మన గ్రామంలో మనము ఎన్నో రోజులు ఎదురు చూస్తున్నటువంటి యొక్క అద్భుతమైన క్షణానికి, అనగా ఆ యొక్క అమ్మలగన్నయమ్మ యుగాలు సృష్టించిన మహమ్మాయి అమ్మవారి యొక్క ఆలయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని చేసినటువంటి కామారెడ్డి జిల్లా విశ్వబ్రాహ్మణ పూర్వ సంఘ అధ్యక్షులు బ్రహ్మశ్రీ శ్రీలవతి కృష్ణమాచార్యులు గారికి మా తరఫున మరియు మహమ్మాదేవి ఆలయ నిర్మాణకర్తల తరఫున, దాతలు భక్తులందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ యొక్క ఆదరాభిమానాలు, ఆశీస్సులు అమ్మవారి అనుగ్రహంతో మా అందరిపై ఏ విధంగా ఉండాలని కోరుకుంటూ, భవిష్యత్తులో మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలని, వాటన్ని కూడా మీరు మాకు అతిథిగా విచ్చేసి మరిన్ని మంచి మంచి ఆత్మ విషయాలు మాకు బోధించాలని కోరుకుంటూ మరొక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.